శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఆజ్యేన యజేద్బుధగా. అయ్యా మాకు ఆయువు పెరగాలండి, మేము చావాలనుకోవట్లేదు, ఆరోగ్యము ఆయుష్ కోరుకుంటున్నామన్న వాళ్ళు గురువారం నాడు నవగ్రహాలని ఇంకా ఇష్టదేవతల్ని యజ్ఞోపవేతము, వస్త్రములు, పాలు, నెయ్యి ఇచ్చి ఇవి దానం చేసేయండి అన్నారు. ఏమంటే ఒక యజ్ఞోపవేతం, ఒక వస్త్రం, మీ ఇష్టం, ఓ తువ్వాలో, పంచో, చీరో, జాకెట్ పీసో, ఏదో ఒకటి మొత్తం మీద పీస్కి ఏదో ఇచ్చి నైవేద్యం పెట్టి వాటిని పాలు నెయ్యి కూడా ఇచ్చి ఇది వెంటనే బ్రాహ్మణోత్తముడికి ఇచ్చేయండి. దీనివల్ల ఆయుష్, ఆరోగ్యం. ఇక స్త్రీలు పురుషులు కలిసిమెలిసి ఆయుష్తో ఆనందంతో జీవించడానికి, అంటే మొగుడు పెళ్ళాల ఆనందం కోరుకుని, సాధారణంగా ఇంట్లో కొట్టుకుని చచ్చిపోవడం అనేది మరీ ఎక్కువగా ఉంటే, ఇందాక ఒకటి చెప్పాడు బుధవారం నాడు, ఇంకా తీవ్రంగా ఉంది, కొట్టుకు చచ్చిపోతున్నారు ఇంట్లో మొగుడు పెళ్ళాలు అనుక్షణం తిట్టుకుంటున్నారు, ఒకరోజు కాదు. అప్పుడప్పుడు తిట్టుకోవడం అనేది సహజంగా చేస్తూ ఉంటారండి. అప్పుడప్పుడు తిట్టుకునే వాళ్ళు ఇందులో ఉన్నవాళ్ళు ఎవళ్ళు అప్పుడప్పుడు తిట్టుకుంటే పర్వాలే, ఏ శుక్రవారం ఆదివారం ఒకరోజు తిట్టుకోవడం, లేదా టీవీ ఛానల్లో ఈ ప్రోగ్రాం వచ్చినప్పుడు నాకు ఇదే కావాలని మొగుడు అన్నప్పుడు కాదని పెళ్ళామంటే వచ్చే చిన్న చితక ఈ పర్వాలా. మూడు వందల అరవై ఐదు రోజులు తగాదా పడిపోతే ఇంకది కాపురం ఏమిటండి, ఇది కష్టం. సూర్యకాంతం ఎస్వి రంగారావు జంటలా ఉండకూడదు. కాబట్టి అప్పుడు దానికి ఏం చేయాలి? దానికి ఏం చేశాడు, శుక్రవారం నాడు అమ్మవారిని పూజించి తర్వాత పాయసం, పులిహార ఇలాంటి ఆరు అన్నములట మొత్తం మీద మీ ఇష్టం ఏమైనా ఆరు అన్నములు నైవేద్యం పెట్టి ఇది అందరికీ కాస్త కోస్త పంచి పెడితే అప్పుడు ఇంక ఇంత తీవ్రంగా తగాదాలు ఉన్నవాళ్ళు కలిసిపోతారు. ఇంకెంతకంటే.